హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Mee Bhavana. ఇది వినాయక చవితి రోజు వీడియో అండి. నా షార్ట్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది నేను వినాయక చవితి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నానని. నేను అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి షార్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తూనే ఉన్నానండి ప్రతిదీ. ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో చూడండి. ఇంకా వినాయక చవితి రోజు మార్నింగే లేచి హెడ్ బాత్ చేసేసి మొత్తం ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ పెట్టిన వీడియో ముగ్గు బాగుంది, గ్రీనరీ బాగుందని తీశాను. పువ్వులు మా చెట్టువేనండి, చాలా ఎక్కువ పూసాయి, అందుకే అది కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇది వినాయకుడిని పెట్టడానికి అయితే పసుపు పీట రెడీ చేస్తున్నానండి. మొత్తం క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళాను, ఎప్పుడు వచ్చాను మొత్తం షార్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తున్నానండి. ఇంకా వినాయక చవితి వీడియో లాంగ్ వీడియోస్లోనే కానీ షార్ట్ వీడియోస్లో పెట్టడం కుదరలేదు, అందుకే నేను మొత్తం లాంగ్ వీడియోలో పెడుతున్నాను అనమాట. పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వినాయక మండపం కూడా చూపించానండి, అది కూడా షార్ట్ వీడియోలోనే పెట్టాను. మా అమ్మమ్మ అయితే చాలా రెసిపీస్ చేసిందండి, అవన్నీ నేను వీడియోస్ తీసాను అనమాట. అన్నీ ఒకేసారి పెట్టలేను కానీ మెల్లమెల్లగా అయితే చూపిస్తాను ఏమేం చేసింది, ఎలా వండింది అని. వినాయక చవితి రోజు ఆ నెక్స్ట్ డే కూడా ఫుల్ వర్షాలు ఉన్నాయండి. మీకు కూడా అలాగే ఉందా? అసలు కొంచెం కూడా ఎండలేదు, ఫుల్ వర్షం పడుతూనే ఉంది. కొంచెం కొంచెమైనా సరే వర్షం మాత్రం ఆగలేదండి, పడుతూనే ఉంది అలా టూ డేస్ కంటిన్యూస్గా. ఇంక వినాయక చవితి నెక్స్ట్ డే కూడా మా పాపకి హాలిడే ఇచ్చేసారు వర్షం వల్ల. రెడీ చేశాను కానీ మెసేజ్ వచ్చింది తర్వాత. ఇంకా పసుపు రాసేసాను కదా పీటకి, ముగ్గేస్తున్నాను అనమాట. ఇప్పుడు నా ముగ్గు చూసి నవ్వకండి, నాకు లైట్ లైట్గానే వచ్చు, అంత సూపర్గా వేసేస్తానని కాదు కానీ వచ్చు. అందులో ఇది ముగ్గు కాదండి, వరిపిండి, అందుకే అలా వస్తుంది. ఇలా పూజల దగ్గర ముగ్గులు వేసేటప్పుడు మాత్రం వరిపిండితోనే వేయాలంటండి, ముగ్గు పిండితో కాదు. నేను ఇక్కడ కుబేర ముగ్గు వేస్తున్నానండి. పూజలు, వ్రతాలు, నోములు చేస్తున్నప్పుడు కుబేర ముగ్గు కానీ పద్మ ముగ్గు కానీ వేయాలంట, అందుకని నేను కుబేర ముగ్గే వేస్తున్నాను అనమాట. ఇంకా శంకు చక్రాలు కూడా వేశాను అటు ఇటు. నేను ఈ పీటని రెడీ చేసేటప్పుడు కన్నా రెడీ చేసేసాక అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పీటను రెడీ చేయడం చాలా బాగా కుదిరింది ఫినిషింగ్ వచ్చేసరికి. మీరు ఎలాంటి ముగ్గు వేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వినాయక మండపం వీడియో తీసానండి, కుదిరితే నేను ఈ వీడియోలో ఆ క్లిప్స్ యాడ్ చేస్తాను. మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాతో షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఎవరికైనా చంద్రుడు కనిపించాడా? ఎవరైనా చూసారా? కథ చదివిన అక్షింతలు వేసుకొని చూసినా ఏం పర్వాలేదు అనుకోండి, అయినా చంద్రుడు కనిపించే అంత లేదు. వినాయక చవితి రోజు నైట్ ఫుల్ మబ్బుగా ఉంది.
చంద్రుడు వచ్చినా మబ్బుల చాటునే దాక్కొని ఉన్నాడు మనకు కనపడకుండా. నేను పీటను రెడీ చేస్తుంటే కెమెరా వెనకొకరు నా వెనకొకరు నుంచొని అసలు ఎంత ఇబ్బంది పెట్టారోనండి. అట్లాగుతున్నారు ఇట్లాగుతున్నారు, స్టాండ్ జరిపేస్తున్నారు, చాలా విసిగించేశారు మా పిల్లలిద్దరూ కూడా నన్ను. చిన్నపిల్లలతో వీడియోస్ తీయడం చాలా కష్టమండి బాబు, అసలు చాలా ఎక్కువ డిస్టర్బ్ చేసేస్తుంది మా జెన్ను. కానీ ఏం అల్లరి చేయట్లేదు, కానీ తీసేస్తుంది అనమాట. ఫోన్ తీసుకుంటుంది, ట్రైపాడ్ తీసుకుంటుంది. ఇంక ఇక్కడ పీటను అయితే లోపలికి తీసుకొచ్చేసి సెట్ చేసేసాను. నా పీట ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఎలా రెడీ చేశాను. ఇంకా పీట మీద కొంచెం అక్షింతలు వేసి స్వామివారిని అయితే పెట్టేశానండి. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళకి స్వామివారి మట్టి ప్రతిమ కానీ ఆ బొమ్మ కానీ కొని తేవడం, పాలవేలు కట్టడం ఇలాంటి ఆనవాయి లేవండి. మా చిన్నప్పటి నుంచి కూడా ఇలా ఫోటో పెట్టడము, ఇలా ఏదైనా పెట్టడము అంతే తప్ప ఎప్పుడూ చేసి పెట్టలేదు. పూజ చేసుకోవడం, కథ చదవడం అంతా చేస్తామండి. కానీ పాలవేలు కట్టడం, మట్టి బొమ్మ పెట్టడం ఇది మాత్రమే లేదనమాట మా అమ్మమ్మ వాళ్ళకి ఆనవాయి. వినాయకుడిని పీట మీద పెట్టేసిన తర్వాత ఇక్కడ రెగ్యులర్గా పూజ చేసే ఫొటోస్ ఉంటాయి కదండి, అక్కడైతే నేను పూలు కోసి పెట్టేస్తున్నాను. మీకు ఫస్ట్ చూపించాను కదా తెల్ల పూల చెట్టు, మా చెట్టువేనండి పూలు. మాకు ఆ రోజు ఇవే దొరికాయండి, ఇంకెక్కడ పువ్వులు దొరకలేదు. పైగా వర్షం బయటికి వెళ్ళడానికి కూడా, అందుకని ఆ చెట్టుకున్న పూలే చాలా ఉన్నాయి కాబట్టి వాటినే కోసి ఇక్కడ పెడుతున్నాను ఫొటోస్కి. నేను అన్ని వీడియోస్కి I mean మీకు చూపించే క్లిప్స్ అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకోలేదండి, కానీ ఇప్పుడు తప్పట్లేదు. ఎందుకంటే మా జెన్ను టీవీ చూస్తుంది అనమాట నేను పూజ చేసేటప్పుడు. ఆ టీవీ సౌండు సాంగ్స్ వింటుంది, కార్టూన్స్ చూస్తుంది. ఆ టీవీ సౌండ్ దీంట్లో రికార్డ్ అయిపోయింది. నాకు కాపీరైట్స్ వస్తాయేమో అని భయమేసి నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆపేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా లక్కీ నన్ను పూజ గురించి అడుగుతూనే ఉందండి. ఏంటి ఇలా పెడుతున్నావు, అలా చేస్తున్నావు ఏంటి అని పూజ గురించి చాలా డౌట్స్ అడిగింది. నేను మొత్తం చెప్తున్నాను. అవన్నీ నేను రికార్డ్ చేశాను, కానీ బ్యాక్గ్రౌండ్ నాకు సాంగ్స్ రావడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే మన పూజా విధానం అది నేర్పించాలి కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు ఉంటేనే పెద్దయ్యాక కూడా చేసుకోగలుగుతారు. అందుకని మా లక్కీ అడిగిన వాటన్నిటికీ నేను ఆన్సర్స్ ఇస్తున్నాను.
చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పూజల గురించి, అంటే పూజలే కాదు, మనం ఏ దేవుడిని నమ్మితే ఆ దేవుడి గురించి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. వాళ్ళకు కూడా దైవభక్తి అనేది పెరగాలి. మన సంప్రదాయాల గురించి, మన శ్లోకాలు అన్నీ నేర్పించాలండి. మా లక్కీకి నోరు తిరగకపోయినా నేను వినాయక అష్టోత్తరం చదువుతుంటే పాపం అలాగే వచ్చి రానట్టు భలే చదివింది క్యూట్గా. నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ చెప్పాను కదా, ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను రికార్డ్ చేసి పెడతాను పూజలో కూర్చున్నప్పుడు. మన పిల్లలకి మన దేవుడి గురించే కాదండి, అందరి దేవుళ్ళ గురించి చెప్పాలి. మన మతాన్ని పూజించు, పరమతాన్ని గౌరవించు అంటారు కదా, అదే నేర్పాలన్నమాట చిన్నపిల్లలకి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే వెనకేమైనా సాంగ్స్ వినిపిస్తుంటే సారీ అండి, వినాయక చవితి కదా అందుకని సాంగ్స్ పెట్టారు, అవి వినిపిస్తాయి మీకు. సారీ ఫర్ డిస్టర్బెన్స్ అండి. ఆ మ్యూజిక్ని అవాయిడ్ చేసి నా వాయిస్ మాత్రమే మీరు వినండి. నేను దీపం కుందుల్లో మూడు ఒత్తులు వేస్తానండి. అంటే చాలామంది రెండు వేస్తారు, నాకు తెలిసినంత వరకు మూడు వేస్తాను. నా అంటే ఎవరో చెప్పారు మూడు దిక్కులకి పెట్టినట్టు అనమాట, నాలుగో దిక్కుకు పెట్టకూడదు. అది ఏ దిక్కో నాకు తెలీదు, దక్షిణమో ఉత్తరమో. తూర్పు పడమర మాత్రం అవి రెండు. నెక్స్ట్ థర్డ్ది దేనికో నాకు సరిగ్గా ఐడియా లేదు. ఒకవేళ నాకు తెలిసి తెలియకుండా చెప్పేశాను అనుకోండి, మీరు అదే మిస్టేక్ చేస్తారు కదా. నేను క్లియర్గా తెలుసుకొని చెప్తాను. నేనైతే మూడు వేస్తానండి. అలాగే దీపం కుందులు కూడా ఏజ్కి తగ్గట్టు హైట్ పెంచాలంట. ఇప్పుడు మా అమ్మమ్మ ఏజ్ ఎక్కువ కాబట్టి తను హైట్గా ఉన్నాయి వాడుతుంది. నేను చిన్న, నాది చిన్న ఏజ్ కాబట్టి నేను చిన్నగా ఉండే దీపం కుందులో దీపారాధన చేస్తాను. అలా ఏజ్కి తగ్గట్టు హైట్ పెంచాలంటండి దీపం కుందుల్ని. నేను చెప్పినట్టే పూజ చేయాలని ఏమీ లేదండి, ఎవరికి నచ్చినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. దేవుడు ఎలా చేశాడు అనేది కాదు, మనస్ఫూర్తిగా చేశారు లేదా అనేది మాత్రమే చూస్తాడండి. నేను పూజ ఇలా చేస్తాను అని మీతో షేర్ చేసుకుంటున్నాను కానీ నేను చేసినట్టే చెయ్యండి అని నేను చెప్పట్లేదండి. అలాగే నా పూజలో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి, నేను తెలుసుకుంటాను. పూజకు మొత్తం ప్రిపేర్ చేసేసుకొని బుక్స్కి ఓంకారం రాస్తున్నానండి. ఇప్పుడు నేను పూజకి మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత బుక్స్ పని పట్టుకున్నాను, చాలా ఉన్నాయి అందుకనే. ఇంకా ఇవి రెండు వచ్చేసి మా తాతగారి డైరీలు అనమాట. ఒకటి ద్వారకా తిరుమల డైరీ, రెండు పెద్ద తిరుపతి డైరీ. మా తాతగారు చాలా పర్టికులర్గా ఉంటారండి మనీ విషయంలో. రూపాయి ఖర్చు పెట్టినా రూపాయి లాభం వచ్చినా సరే మొత్తం డైరీలోనే మెన్షన్ చేసుకుంటారు. ఇంకా వాటికైతే నేను బొట్లు పెట్టేస్తున్నాను. నేను రాస్తుంటే మా లక్కీ కూడా వచ్చింది, నేను కూడా రాస్తాను మమ్మీ అని. సో అది కూడా పక్కన రాస్తుంది. నేను ఆ క్లిప్ కూడా తీసాను, యాడ్ చేస్తాను దీంట్లోనే. నేను కొన్ని బుక్స్కి ఓం రాసానండి, కొన్ని బుక్స్కి స్వస్తిక్ రాసాను, ఇంకొన్ని వాటికి శ్రీ కూడా రాసాను. మన ఇష్టం ఏమైనా రాసుకోవచ్చు. వినాయక చవితికి బుక్స్ కనే కాదండి, మన వస్తువులు ఏమున్నా సరే ఇలాగే ఓం రాసి బొట్టు పెట్టొచ్చు. నేను అలాగే చేస్తాను.
ఇప్పుడు మా తాతగారు ఏమున్నా సరే డైరీలో మెన్షన్ చేస్తారు కాబట్టి నేను డైరీకి రాశాను. మా అమ్మమ్మ వంటలు చేస్తుంది కాబట్టి మా అమ్మమ్మ స్టవ్కి రాసుకుంది. అలా అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. బైక్స్, కార్స్ చాలా చాలా వాటికి రాసుకుంటారండి. ఇంకా ఇక్కడ చూసారా, మా లక్కీ పెడుతుంది. నేను చెప్తున్నాను అనమాట ఏ ఫింగర్తో పెట్టాలి, ఎలా పెట్టాలి అని. బాగానే నేర్చుకుంది స్పీడ్గానే. యాక్చువల్లీ అన్ని సబ్జెక్ట్స్కి రాసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి రాని సబ్జెక్ట్ ఏదైనా ఉంటే దానికి మాత్రమే రాసుకుంటే చాలు. చిన్నప్పుడు అన్ని బుక్స్కి రాసేసుకుంటే అన్ని చదువు అన్ని బుక్స్లో ఉన్న చదువు మనకు వచ్చేస్తుంది కదా అని అన్ని బుక్స్కి రాసేసుకునే వాళ్ళం. అదే అలవాటు అయిపోయింది. ఇంకా మా లక్కీతో కూడా అదే చేపిస్తున్నాను నేను. అందుకే ఎన్ని బుక్స్ ఉంటే అన్ని బుక్స్కి పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటుంది. నన్ను కూడా పెట్టమంది, కొంచెం హెల్ప్ చేయమంది. ఆఖరికి table book, drawing book, diary కూడా వదిలిపెట్టలేదండి. మొత్తం అన్నిటికీ రాసేసింది. డైరీకి వద్దన్నా సరే వినలేదు, డైరీకి కూడా రాసేసుకుంది. ఇంకా నేను డ్రాయింగ్ బుక్కి రాస్తున్నాను ఇక్కడ. ఇంకా మొత్తం అన్నిటికీ ఓం రాసి బొట్టు పెట్టేశాక బుక్స్ అన్నిటినీ స్వామివారి ఎదురుగా అయితే పెట్టానండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే వినాయక చవితిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమండి. అంటే మా చిన్నపిల్లల బ్యాచ్ ఉండేదండి. మేమంతా కలిసి బాగా ఆడుకునే వాళ్ళం. అంతా చాలా బాగుండేది. ఎలా అయినా వెళ్ళిపోయిన రోజులే బాగుంటాయి కదండి. వినాయక మండపంలో భజనలు పెట్టడం, అక్కడికి వెళ్ళి పాటలు పాడడం అంతా చాలా బాగుండేది. ఇప్పుడు అంతా మారిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేం కదా. మా చిన్నప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరిగాయండి. అంటే బయట నుంచి తీసుకొచ్చేవారు కాదు, ఊళ్ళో ఉన్న చిన్నపిల్లల్ని, ఎంగేజ్ వాళ్ళని, కుర్రోళ్ళని వాళ్ళని తీసుకొచ్చి డ్యాన్స్ చేయించేవారండి. చాలా బాగుండేది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో దసరా కూడా బాగా సెలబ్రేట్ చేస్తారండి. నేను దసరా కూడా వీడియో తీసి పెడతాను. ఇంక ఇక్కడ వీడియోని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి, మీకు చూడడానికి బోర్ కొట్టకుండా ఉంటుంది కదా. నేను పూజ చేసే విధానం మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయిపోయాక వినాయక స్తోత్రాలు కథ కూడా చదివేశానండి. చాలా త్వరగానే అయిపోయింది నాకు మా అమ్మమ్మ హెల్ప్ ఉండటం వల్ల. ఎందుకంటే నేను పూజ దగ్గర చూసుకున్నాను, మా అమ్మమ్మ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చేసిందండి నాకు.
ఇది వస్తుంది.
ఇగో
ఏం చేద్దాం? మ్మ్. ఈ ఏరియాలో ఒక కుర్రోడు ఉన్నాడు, వాడు దీన్ని క్రాక్ చేసేస్తాడు. ఇటు సొసైటీలో ఉన్న కుర్రోడు యాన్.
దండం పెట్టుకో.
వెళ్ళండి,
అయితే తాతగారికి దండం పెట్టుకో.
ఈ ఇద్దరికి తెలుసు మొత్తం. నా పని చాలా.
ఇంకా నా పూజ అయితే ఇలా జరిగిందండి. నేను కొబ్బరికాయ కొడుతుంటే మా లక్కీ కూడా వచ్చింది, నేను కొడతాను అని దానికి చిన్న కాయ ఇచ్చాను. చూసారా ఎంత కష్టపడుతుందో కొబ్బరికాయ కొట్టడానికి, చిన్నపిల్లలు అంతే కదా. ఇంకా నేను కొబ్బరికాయ కొట్టాక నాకు పువ్వు వచ్చిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది పువ్వు రావడం చూసి. ఇంకా కొబ్బరికాయ కొట్టేశాక పూజ కంప్లీట్ అయిపోయినట్టే కదా. చూసారు కదండి, పూజ అంతా చాలా బాగా జరిగింది.
నేను ఎలా రెడీ చేశానో, మా లక్కీతో పూజ ఎలా చేయించానో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బుక్స్ మీద ఉండ్రాలు పోసుకోవడం అంటే ఇదేనండి. అంటే తొమ్మిది పెట్టాలి, మూడు సార్లు, మూడు సార్లకి మూడు మూడు తీసుకొని పెట్టాలి. ఇక్కడ కొన్నే ఉన్నాయేంటి అనుకుంటున్నారా? కొన్ని తీస్తామండి. ఇంక పూజ అయిపోయాక మొత్తం వీడియో అలా ఒక రౌండ్ వేసాను అనమాట.
ఆ కిరీటం పైకి వచ్చేటట్టుగా వేయండి. అది ఆ. ఇది కిందకి రావాలి, ఇది కిందకి రావాలి. అలా చేతికి వేయొద్దండి అమ్మ, మామూలుగా వేసేయండి. ఆ. వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. పుష్పహారం సమర్పయామి. ఆ, రెండు అగరత్తులు వెలిగించండి. చేతనన్న లడ్డు అప్పుడే కాదు, అప్పుడే కాదు.
చెప్పాను కదా మా అమ్మమ్మ కూడా స్టవ్కి ఉండ్రాలు పోస్తుందని, అదే అండి ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.